ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, కష్టాలతో సతమతమవుతున్న నువ్వు జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ ఐదు విషయాల్లో జాగ్రత్తగా ఉండు బిడ్డ. అప్పుడు నీ జీవితమే నీ వశమవుతుంది తల్లి. నీ సాయిని నమ్మి వెంటనే ఇది విను. ఆ ఐదు విషయాలు ఏంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ ఐదు విషయాలు ఏంటి, మనం ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం ఆ సాయినాథుడి మాటల్లోనే విందామా? తల్లి, ప్రతిరోజు కూడా కష్టాలతో బాధలతో సతమతమవుతూ, బాబా ఇక ఎప్పుడు నా జీవితం మారేది తండ్రి, నేను ఎప్పుడు ఇక ఆనందంగా ఉండేది, పుట్టినప్పటి నుంచి నాకు కష్టాలే కదా, వాటిలోనే నేను ఆ కష్టాల్లోనే అంతమైపోతున్నానా, ఏంటి బాబా మీరు నన్ను ఎందుకు కాపాడడం లేదు అని అడుగుతున్నావు కదా తల్లి. దిగులు పడకమ్మా, ఈరోజు ఈ రాత్రికి నీకైన సందేశాన్ని నేను నీ వద్దకు తీసుకొచ్చాను తల్లి. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి చెప్పేది కొద్దిగా మనసు పెట్టి విను, నీకే తెలుస్తుందమ్మా. నువ్వు ప్రశాంతంగా ఆనందంగా ఉండాలనే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని తెచ్చాను. ఎందుకంటే నా బిడ్డ ఆనందమే కదా నాకు కూడా ఆనందము. నువ్వు ఆనందంగా ఉంటేనే కదా నేను కూడా ఆనందంగా ఉండేది తల్లి. నువ్వు రోజు బాధపడుతూ కన్నీళ్లు కార్చుకుంటూ నా దగ్గరకు వస్తుంటే నేను మాత్రం ఎలా ఊరుకోగలను చెప్పు. ఇక నీకు కన్నీళ్లు అనవసరం బిడ్డ. నీకైన సందేశాలని నేను తీసుకువచ్చాను. నిన్ను ఏడిపిస్తున్న వారిని నేను చూసుకుంటాను కదా. ఇక నీకు ఆనంద కన్నీరు రావాలే కానీ బాధతో కన్నీరు రాకూడదు. చూస్తావు కదా నీ సాయి చేసే లీలలు ఏంటో. నీ సాయిని నమ్మి నమ్మకంతో జీవితాన్ని సాగించు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. నీ సాయి చూపిన దారిలో నడువు. తప్పకుండా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. అతి త్వరలోనే నువ్వు నీకైన జీవితాన్ని పొందబోతున్నావమ్మా. అందుకు నువ్వు సిద్ధమేగా తల్లి. అన్నిటిని సిద్ధం చేసి పెట్టుకో. పట్టరాని ఆనందాన్ని నీ జీవితంలోకి రప్పించబోతున్నాను. నువ్వు ఇక సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నువ్వు అస్సలు బాధపడవచ్చా చెప్పు? నేను నీతోనే ఉన్నాను కదా, మరి నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావు తల్లి? నేను ఒకవేళ నీతో లేకపోతే కదా నువ్వు చింతించాలి. నేను ఒక నీడలా, నీ కంటి పాపలా నీతోని నీ చుట్టూనే ఉన్నాను. నువ్వు కోరిన జీవితాన్ని నీకు అందించడానికి దానికి తగ్గ పనులన్నీ చేస్తున్నాను. నీ కుటుంబం ఆనందం కోసం నేను ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నాను. వాటిని ఒక్కసారి గుర్తించు బిడ్డా. గుర్తించినట్లయితే నీకున్న సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయి. నమ్మకంతో ఉండు బిడ్డా, నేను ఎల్లవెల్లా నిన్ను కాపాడుకుంటాను. ఇక నీకున్న ఐదు చెడ్డ లక్షణాలు ఏంటో చెప్పనా? నువ్వు అందరినీ నిందించుకు తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండాలి అనంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను చెబుతాను బిడ్డ. ఇవి విన్నావంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. మంచి వాళ్లకు ఉండే ఐదు చెడ్డ లక్షణాలు ఏంటో తెలుసా? మొదటిది, మన వారైనా పరాయి వారైనా సరే అందరి గురించి, ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. రెండవది, త్వరగా అందరినీ నమ్మేస్తున్నావు తల్లి. ఇక మూడవది, ఎక్కువగా ప్రేమిస్తున్నావు. నాలుగవది, ప్రేమించిన వారిని మరింత ప్రేమగా చూసుకుంటున్నావు. వారిపైనే ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతూ ఉన్నావు. ఇక ఐదవది ఏంటో తెలుసా? అందరికీ మంచి చెప్పడం, అందరికీ మంచి చేయాలని, మంచి జరగాలి అని కోరుకోవడం. చివరికి నిన్ను నమ్మిన మనుషుల వల్లే ఎక్కువగా నువ్వు మోసపోతున్నావు. నిజమే కదా తల్లి? ఈ ఐదు లక్షణాల వల్ల నువ్వు నీ జీవితాన్ని నరకంగా మార్చుకుంటున్నావు బిడ్డ. నీలో ఈ అతి మంచితనమే నీ ప్రశాంతతను దూరం చేస్తుంది. కాబట్టి ఆఖరిగా ఒకటి చెబుతున్నాను, గుర్తుంచుకో. అతి మంచితనాన్ని వదిలేసే తల్లి. మంచితనం ఉండాలి, కానీ అతి మంచితనం నీ ప్రశాంతతను నిన్నే నాశనం చేస్తుంది. కాబట్టి అతి మంచితనం చాలా ప్రమాదకరం తల్లి. మంచిగా ఉండు, కానీ అతి మంచితనం పనికిరాదు. అందరూ నీ వాళ్లే అని మురిసిపోవడమే నువ్వు చేసిన పెద్ద తప్పు. కాబట్టి ఆ తప్పుని ఇప్పటికైనా సరిచేసుకొని నువ్వు ప్రశాంతంగా జీవించు తల్లి. అప్పుడే నీ సాయి కూడా ఆనందంగా ఉంటారు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే ఏం చేయాలో అర్థమైంది కదా? ఇకనైనా హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఈరోజు బాబాగారు పంపిన సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.